మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood star heroine Samantha Samantha ఏడాది పాటు విరామం తర్వాత తిరిగి ఇండస్ట్రీలో బిజీ అవుతున్నారు. తన వ్యక్తిగత కారణాల వల్ల ఏడాది పాటు ఇండస్ట్రీకి విరామం ఇచ్చిన ఈమె ప్రస్తుతం తిరిగి సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉంటూనే మరోవైపు ఈమె నటించిన Honey Bunny Honey Bunny web series ప్రమోషన్లలో కూడా బిజీగా మారుతున్నారు. బాలీవుడ్ నటుడు Varun Dhawan Varun Dhawan Samantha జంటగా రాసిన డీకే డైరెక్షన్ లో తెరకెక్కిన Honey Bunny అనే వెబ్ సిరీస్ నవంబర్ ఇరవై ఏడో తేదీ నుంచి అమెజాన్ లో అందుబాటులోకి రానుంది. ఇటీవల ఈ సిరీస్ కి సంబంధించిన ట్రైలర్ విడుదల చేశారు. ఇక ఇందులో భాగంగా Samantha మరోసారి తన యాక్షన్ సీక్వెన్స్ తో అదరగొట్టిందని చెప్పాలి. ఇలా ఈ సిరీస్ లో భారీ యాక్షన్ సన్నివేశాలు ఉన్నాయని, అందుకోసం Samantha భారీ స్థాయిలో కష్టపడిందని స్పష్టంగా తెలుస్తుంది. ఇలా ఈ వెబ్ సిరీస్ కోసం ఎంతో కష్టపడిన Samantha Remuneration రెమ్యూనరేషన్ కూడా అదే స్థాయిలో తీసుకున్నారని సమాచారం. ఈ ఒక్క వెబ్ సిరీస్ కోసం ఈమె ఏకంగా పది కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకున్నారట. Samantha ఒక్కో సినిమాకు మూడు నుంచి ఐదు కోట్ల మధ్యలో రెమ్యూనరేషన్ తీసుకుంటారు. కానీ ఈ ఒక్క వెబ్ సిరీస్ చేయడం కోసం ఈమె ఏకంగా పది కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ అంటే ఇప్పటివరకు సౌత్ ఇండస్ట్రీకి చెందిన ఏ నటి కూడా బాలీవుడ్ లో ఈ స్థాయిలో రెమ్యూనరేషన్ అందుకోలేదని తెలుస్తుంది. ఇక నయనతార కూడా జవాన్ సినిమాకి ఎనిమిది నుంచి పది కోట్లు తీసుకున్నారు. కానీ Samantha మాత్రం వెబ్ సిరీస్ కే ఈ స్థాయిలో రెమ్యూనరేషన్ తీసుకున్నారని తెలిసి అందరూ షాక్ అవుతున్నారు. ఇక Samantha సైతం తన కెరీర్ లో ఈ స్థాయిలో రెమ్యూనరేషన్ అందుకోవడం కూడా ఇదే ఫస్ట్ టైం అని తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.